హలో ఎవ్రీవన్, ఇది ఉసిరికాయల సీజన్ కదండి. మనం ఎప్పుడైతే ఉసిరికాయలని నిల్వ పెట్టుకుంటే మనం ఎప్పుడంటే అప్పుడు పోపు పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. ఎలా చేయాలో చూపిస్తా. ఫస్ట్ అయితే ఉసిరికాయల్ని క్లీన్ చేసుకొని తడి లేకుండా క్లాత్తో తుడుచుకోవాలండి. తర్వాత నల్ల నల్లగా ఏమన్నా ఉంటే పొట్టు తీసుకోవాలండి. నాకు అందుకే నేను పొట్టు తీసాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి మగ్గించుకోవాలండి. లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలబెడుతూ ఉండాలి. ఇదిగో ముక్క ఇలా అంటే విరిగిపోవాలన్నమాట. అప్పుడు ఉడికినట్టు. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు పసుపు, 2 స్పూన్ల పసుపు, ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఇవి అర కేజీ ఉసిరికాయలు. తర్వాత చల్లారాక గింజల్ని వేడి చేసుకోవాలి. ఎందుకంటే గింజలు పంటికి తగులుతూ ఉంటాయి కాబట్టి గింజలు అనేది వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనము సాల్ట్ అనేది నిండుగా ఉందా లేదా చెక్ చేసుకోవాలన్నమాట. మొత్తం సాల్ట్ తక్కువైతే మళ్ళీ వేసుకొని మొత్తం కలుపుకొని మనం ఒక స్టోరేజ్ బాక్స్ అంటే ప్లాస్టిక్ అయినా గాజు దాంట్లో అయినా పెట్టుకొని 6 నెలల వరకు అయితే ఏం ఖరాబ్ కాదండి, మంచిగా ఉంటుంది. తర్వాత పోపు పెట్టుకొని తినడమే అండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.